nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే నూట ఐదు శంకుస్థాపనలతో ప్రారంభించామో మొత్తం మూడు వందల మూడు శంకుస్థాపనలు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడో రోజు నలభై ఐదు శంకుస్థాపనలకి పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఒకటి, నలభై ఒకటి డివిజన్లో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది, అదేవిధంగా ఇరవై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఒకటి డివిజన్లో నేను, నలభై ఒకటిలో నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమానికి చేస్తూ ఉన్నారు. ఈ శంకుస్థాపనలన్నీ కూడా కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. nellore రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధికి తోడ్పడుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా మంత్రివర్యులు నారాయణ గారికి, మిగతా ముఖ్యులు అధికారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అభివృద్ధి అనేది నిరంతరాయంగా జరుగుతుంది, ఒక రోజులో ఆగేది కాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఎనిమిది తొమ్మిది నెలల కాలంలోనే నూట తొంభై ఒక్క రూపాయలు నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, వివిధ రకాల అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ప్రతిరోజు కూడా చూస్తున్నారు. తప్పకుండా రాబో రోజుల్లో కూడా nellore రూరల్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు పెట్టుకున్నారు. ఒక పక్క సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి, ఈ రెండు కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో విధంగా చేయడమే లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.